మోేంకటేశాయ ఈరోజు శనివారము శ్రీ శోభకృతనామ సంవత్సరము దక్షిణాయనము హేమంత ఋతువు మార్గశిరమాసము కృష్ణపక్షము దశమి తిథి స్వాతి నక్షత్రము జనవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఇతర వేరుతో శ్రీ మలయప్ప స్వామివారు రంగమండపం నుంచి మేళతాళాలతో ఊరేగింపుగా కళ్యాణ మండపానికి చేరుకుంటారు కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది పుణ్యాహవాచనము అంకురార్పణ రక్షాబంధనము అగ్నిప్రతిష్ట స్వామివారికి అమ్మవారికి నూతన పట్టు వస్త్రాల సమర్పణ మహాసంకల్ప పఠనము మాంగల్యాలకి విశేషంగా అభిషేకము ఆరాధన జరిపి స్వామివారి తరఫున అమ్మవార్లకి మాంగళ్యాలు సమర్పణ గావించి స్వామివారికి అమ్మవార్లకి కర్పూర నీరాజనం సమర్పించి విశేషమైన హోమాలతో పూర్ణాహుతి పూర్తయిన తర్వాత మాలా అనే కార్యక్రమాన్ని నిర్వహించిన తర్వాత ఉభయ శ్రీవారి చెంతకు చేర్చి అక్షతారోపణం అనే వైదిక కార్యక్రమాలు నిర్వహించి కర్పూర నీరాజనము నైవేద్యము తిరిగి కర్పూర నీరాజనంతో కళ్యాణోత్సవం పూర్తి అవుతుంది ఉభయ దేవేళిలతో శ్రీ మలయప్ప స్వామివారు తాళాలతో ఊరేగింపుగా ధ్వజస్తంభ వద్దం కల అద్దాల మండపానికి చేరుకుంటారు అద్దాల మండపంలో వేద పారాయణ నడుమ ఊంజల సేవ నిర్వహించి కర్పూర నీరాజనంతో ఊంజల సేవ పూర్తి చేస్తారు ఉభయ దేవేళలతో శ్రీ మలయప్ప స్వామివారు మేళతాళాలతో ఊరేగింపుగా ఆలయం వెల్పుల కల వైభవోత్సవ మండపానికి చేరుకుంటారు ఆర్జిత బ్రహ్మోత్సవంలో భాగంగా గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనం ఇవ్వడంతో గరుడ వాహన సేవ పూర్తి అవుతుంది హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనం ఇవ్వడంతో హనుమంత వాహన సేవ పూర్తి అవుతుంది పెద్ద శేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో పెద్ద శేష వాహన సేవ పూర్తి అవుతుంది ఉభయ దేవేరులతో కలిపి శ్రీ మలయప్ప స్వామివారికి కర్పూర నిరాజనం సమర్పించిన తర్వాత ఆర్జిత బ్రహ్మోత్సవం పూర్తి అవుతుంది సాయం సంధ్య వేళల్లో వెయ్యి దీపాలతో అలంకరించబడిన సహస్ర దీపాలంకరణ సేవ మండపానికి ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు చేరుకుంటారు వేదం గానం నాదం నడుమ సహస్ర దీపాలంకరణ సేవ జరుపుకొని నక్షత్ర నీరాజనం కర్పూర నీరాజనంతో సహస్ర దీపాలంకరణ సేవ పూర్తి చేసుకొని సహస్ర దీపాలంకరణ సేవ పూర్తి అయిన తర్వాత ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామి వారు మేళతెలతో ఊరేగింపుగా తిరుమల నమ్మి వారి సన్నిధికి చేరుకొని ఆస్థానం ఆరగింపు నైవేద్యం పూర్తి అయిన తర్వాత ఉభయ దేవేరులతో కలిసి తిరుమల వీధులు ప్రదక్షిణంగా శ్రీవారి ఆలయంలో చేరుకుంటారు సాయంకాలం ఆరాధనలో భాగంగా తోమాల సేవ ఆరాధన పూర్తి అవుతుంది గర్భాలయంలో ఉదయం సమర్పించిన పుష్పమాలకలు సల్లింపు చేసుకొని బంగారు పంచపాత్రలో శుద్ధ జలాన్ని నింపుకొని మూలమూర్తికి ఉత్సవమూర్తులకి ఉపచారాలు సమర్పించి కొత్త పుష్పమాలతోటి మూలమూర్తికి ఉత్సవమూర్తులకు అలంకారం జరిపి చతుర్వేద మంత్రాలతో మంత్రపుష్పాన్ని సమర్పించి నక్షత్ర నీరాజనము కర్పూర నీరాజనంతో రాత్రి తోమాల సేవ పూర్తవుతుంది అష్టోత్ర అష్టోత్తర శతనామాళ్ళతో తులసి దళములతో అర్చన నిర్వహించిన తర్వాత రాత్రి నైవేద్యంలో భాగంగా అన్నప్రసాదాలు పంజారాలు పనియారాలు మధ్య నైవేద్యంగా సమర్పించి తిరువీస నైవేద్యం పూర్తయిన తర్వాత భక్తులని సర్వదర్శనానికి అనుమతిస్తారు కొద్ది విరామం తర్వాత ఏకాంత సేవలో భాగంగా రాత్రి సమర్పించిన పుష్పమాలికలు సల్లింపు చేసుకుని గర్భాలయాన్ని శుద్ధి చేసుకుని ధనుర్మాసం సందర్భంగా స్వామివారికి వెండిపీఠం పైన వేంచేపు చేసుకొని స్వామివారికి విశేషంగా ఏకాంత తిరుమందిని నిర్వహించి అలంకరించి బంగారు పంచపాత్రల్లో బ్రహ్మ తిరువారాధన కోసమై శుద్ధ జలాన్ని నింపి ఏకాంత సేవలో భాగంగా శ్రీ కృష్ణ స్వామి వారిని వేంఛేప్ చేసుకొని దారోష్టమైన గోక్షీరము పాలు పండ్లు స్వామివారికి నైవేద్యంగా సమర్పించి కర్పూర నీరాజనం తోటి ఏకాంత సేవ పూర్తి అవుతుంది ఓం నమో వెంకటేశాయ కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దకు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ నాణ్యతకు నమ్మకానికి మారుపేరు విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికి అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ప్లీజ్ విజిట్ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ వరటెక్స్ ప్లాజా నియర్ రాధికా థియేటర్ ఈసిఎల్ హైదరాబాద్ కాల్ టు నైన్ వన్ డబల్ జీరో డబల్ ఎయిట్ డబల్ ఫైవ్ ఫైవ్ వన్ టూ నైన్ వన్ డబల్ ఐట్ డబల్ ఫైవ్